ఉగాది దగ్గర పడిపోతుంది. మార్కెట్ నుంచి నిన్న మంచి 2 మామిడికాయలు తీసుకొచ్చాడు బాబు. మామిడికాయ చూడంగానే రొయ్యలో వేసేసుకుందామా మటన్లో వేసేసుకుందామా అన్న కంగారే నాకు, అంత ఇష్టం. చిన్న హోల్ పెట్టి చూశాను, చాలా పుల్లగా ఉందండి కాయ. ఎందుకంటే ఉగాది దగ్గర పడిపోతుంది కదా. తీరా చూస్తే ఇంకా టెంకి కట్టలా, లోపల ఇంకా టెంకి కట్టలేదు. దీన్ని కోసి రొయ్యల్లో వండుదాం అనుకుంటున్నాను. రొయ్యల్లో వేసి వండుతాను చూడండి, మజా ఉంటుంది, భలే అంటే భలే ఉంటుంది. ఆల్రెడీ ఉల్లిపాయలు ఈలోపు వేయించేసుకున్నానండి. టెంకి కట్టలేదు అనుకున్నాం కానీ లోపల జీడి చూసి పిల్లలు పని హడావుడిలో పడి మన పని మనం చేసుకుంటే ప్రకృతి ధర్మం దాని దాన్ని వచ్చేసిందండి. ఇంకో 2 రోజుల్లో ఈ కాయ పచ్చడికి తయారైపోద్ది. అల్లం, సింధూరంలో ఉన్న కొత్త కారం, అంతే. మామిడికాయ పచ్చిరొయ్యలకి మర్చిపోయాను, అసలైన పచ్చిరొయ్యలు చూపించలేదు కదా. ఆల్రెడీ వేయించేసి ఫ్రిడ్జ్లో పెట్టినవి ఉన్నాయి, తీసి కూరలో వేసేసుకోవడమే. 2-3 రోజుల క్రితం 2 కేజీలు రొయ్యలు తీసుకొస్తే ఫ్రిడ్జ్లో వేయించి పెట్టేశానండి. నేను ఇలా బాగా ఎర్రగా వేయించి పెట్టేసుకుంటాను. ఇవి ఎన్ని రోజులున్నా కూడా పాడవవు. వేగుతున్న ఉల్లిపాయల్లో కాస్త పసుపు, అల్లం. మామిడికాయ పచ్చిరొయ్యలు నేను ఇంతకంటే వేయనండి మసాలా, ఇదే మసాలా అంతే. ఒక్కసారి కలిపేసుకుని, రొయ్యలు ఆల్రెడీ వేగిపోయినాయి కాబట్టి చాలా తొందరగా సింపుల్గా అయిపోద్ది కూర. మామిడికాయ ముక్కలు వేసేయడమే ఇందులో. పచ్చి మామిడికాయలు ఆ టేస్టే వేరండి. ఏంటో ఎండబెట్టుకోవడం అట్లా కాదు కానీ చాలా నాళ్ళు వస్తున్నాయి కదా మామిడికాయలు. నేనైతే నిజంగా ఆ పద్ధతి ఫాలో అవను. ఉన్నన్నాళ్ళు 40 రూపాయలైనా సరే 50 రూపాయలైనా సరే ఆ కాయ తెచ్చుకుని వండుకుంటే ఆ టేస్టే వేరు. నాకైతే అలాగే అలవాటు. ఒరుగులు అది నేను పెద్దగా చేయనండి. రా మెటీరియల్కి ఉన్న టేస్టే వేరు కదా. ఇది కాస్త మగ్గితే రొయ్యలు వేసుకుని ఉడికించాక దింపేసుకోవడమే కూర. మామిడికాయ కూడా చాలా తొందరగా మగ్గిపోద్దండి. ఒక 5 నిమిషాలు అవ్వగానే నేను ఇందులో సరిపడా రొయ్యలు వేస్తున్నాను. ఇవన్నీ కూడా వేయను, కొంచెమే. రొయ్యల కంటే మామిడికాయ గుజ్జు బాగుంటుందండి.
చాలు. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి 2 నిమిషాలు మగ్గబెట్టేసి నీళ్లు పోసి ఉడకబెట్టేసుకుంటే చాలండి. కారం ఒక 2 నిమిషాలు పోయాక వేస్తాను. స్టీల్ గిన్నె కదా, కొంచెం అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. నీళ్లు వేసాక కారం వేసుకుందామండి. అదే సిల్వర్ గిన్నె అయితే కొంచెం ముందు వేసినా పర్వాలేదు, కానీ స్టీల్ గిన్నెలో మాత్రం కాస్త నిదానంగా, మాడదు, కొంచెం సిమ్లో పెట్టుకుని మాత్రం వండుకోవాలి అంతే. స్టీల్ గిన్నెలో ఉన్నప్పుడు, స్టీల్ గిన్నెలో వండినప్పుడు హడావుడి పడకూడదు, నిదానంగానే ఉండాలి. పైన ఒక్క అర స్పూను ధనియాల పొడి వేసాను, ఎందుకైనా మంచిదని, రొయ్యలు కదా. బాగానే మగ్గిపోయింది. ఇందులో నీళ్ళు వేసేస్తున్నా చూడండి, అంతే చాలు. ఆ పైన కొత్త కారం, కారం ఎమ్మ ఘాటుగా ఉంది, జాగ్రత్తగా చూసి వేసుకోవాల్సింది, కొత్త కారాలు కదా. అంతేనండి. మూత పెట్టేసి ఉడికాక దించేసుకోవడం. ఇందులో కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి నేను వేసినవి. పొగలు సెగలు కక్కుతూ మామిడికాయ రొయ్యలు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మజా. ఏదైనా కాలంలో వచ్చే వాటి రుచి వేరు, దాని వండుకునే ప్రొసీజర్ కూడా చాలా తొందరగా అయిపోద్దండి. మనకి అన్ని విధాలుగా కూడా టేస్ట్ ఇస్తుంది మామిడికాయ రొయ్యలు. వండుకొని ఎంజాయ్ చేయండి మీరు కూడా.